నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. తమిళనాడులోని డిఎంకే ప్రభుత్వ హయాంలో హిందూ దేవాలయాలకు కానీ హిందువులకు కానీ రక్షణ లేకుండా పోతుంది. రాత్రికి రాత్రే దేవాలయాలకు ముప్పు ఏర్పడుతుంది. తాజాగా పల్లడం సమీపంలోని శతాబ్దాల నాటి మాదేశిలింగం అనే ఆలయం రాత్రికి రాత్రే అదృశ్యమైంది. దీనిని కూల్చేసినట్లు చెబుతున్నారు. పల్లడం సమీపంలోని కొండపైనే ఈ పురాతన ఆలయం ఉంది. ఈ స్థలాన్ని నమాజ్ కోసం వినియోగించడానికే ప్రభుత్వం ఇలా చేస్తుందని హిందువులు ఆరోపిస్తున్నారు. అయితే ఇది శివాలయం HRNCE విభాగం నిర్వహణలోకి వచ్చింది. మంగళం ప్రభుత్వ పాఠశాల పక్కనే ఈ ఆలయం ఉంది. అత్యంత పురాతన శివాలయం కావడంతో చాలా మంది భక్తులు వస్తుంటారు. ముఖ్యంగా అమావాస్య, ప్రదోషం, పౌర్ణమి లాంటి పవిత్ర రోజుల్లో ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు. అయితే కూల్చేసిన ఆలయాన్ని కూల్చేశారన్న వార్త తెలుసుకొని పల్లడం సామాజిక కార్యకర్త అన్నాదురై తన బృందంతో వచ్చి అక్కడ స్థలాన్ని పరిశీలించారు. ఈ ఆలయం అత్యంత పురాతనమైంది. చారిత్రక, ఆధ్యాత్మికంగా గొప్ప క్షేత్రం. మంగళం కొండ కూడా అత్యంత పురాతనం. శివుడు అనేక వేల సంవత్సరాలుగా ఇదే కొండపై ఉంటున్నాడు అని పేర్కొన్నారు. అయితే HRNCE శాఖపై అన్నాదురై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంతటి పురాతన ఆలయాన్ని నిర్లక్ష్యం చేశారని, హాలులో చెదపురుగులు పట్టినా పట్టించుకోలేదని, సరైన నిర్వహణే లేదని, దీంతో పూజలకు కూడా చాలా కష్టమైపోతుందన్నారు. ఆధ్యాత్మిక క్షేత్రాలను ప్రోత్సహించాల్సిన ఈ శాఖ నిర్లక్ష్యం వహిస్తోందని మండిపడ్డారు. సంవత్సరాలుగా అసలు నిర్వహణే లేదని, అలాంటిది ముందస్తు నోటీసు లేకుండా కూల్చేయడం దిగ్భ్రాంతికరమన్నారు. అయితే అర్చకుని ప్రకారం పునర్నిర్మాణం కోసమే కూల్చేశారని కూడా అంటున్నారు. అయినా సరే దీనికి సంబంధించిన నిర్మాణ పనులు ఆనవాళ్లు కానీ రిపోర్టులు కానీ ఏవి కూడా ఆ శాఖ వద్ద లేనేలేవు. ఉద్దేశపూర్వకంగానే HRNCE విభాగం చేస్తుందని, దీనిని పునర్నిర్మించడానికి తక్షణమే చర్యలకు ఉపక్రమించాలన్నారు. సాంప్రదాయ ప్రకారం పునరుద్ధరణ చర్యల్లో భాగంగా కుంభాభిషేకం నిర్వహించాలని సూచించారు. అలాగే ఆలయ పునరుద్ధరణ అనే అంశమే నిజమైతే వెంటనే ఓ నోటీసు అతికించి భక్తులకు ఖచ్చితమైన సమాచారం ఇవ్వాలని, అదేమీ లేదని మండిపడ్డారు. మరోవైపు ఈ ఘటనను హిందూ మున్నాని సంస్థ కూడా తీవ్రంగా ఖండించింది. ఇంతటి ముఖ్యమైన అంశంపై HRNCE శాఖ మౌనంగా ఉందని, దీనిని ఖండిస్తున్నామని ప్రకటించింది. 600 సంవత్సరాల పురాతనమైన ఆలయం పక్కన ఉన్న భూమిని dargah నిర్మించే ప్రయత్నాలు చేస్తున్నారని పేర్కొంది. హిందూ మునాని రాష్ట్ర అధ్యక్షుడు కాదేశ్వర సుబ్రహ్మణ్యన్ మాట్లాడుతూ, లోటస్ పాండ్ వద్ద ఉన్న ప్రసిద్ధి ఆలయం కొండపై ఉంది. భక్తులు ప్రతిరోజు దీన్ని సందర్శిస్తారు. dargah నిర్మించడానికి కొంతమంది ముస్లింలు ఆక్రమించుకోవడాన్ని చూస్తున్నారు. ఇప్పుడు చిన్న నిర్మాణం చేసి దానిని ప్రార్థనా స్థలంగా వినియోగిస్తున్నారు. క్రమంగా దానిని శ్మశాన వాటికగా మార్చారు. ఆకుపచ్చ జెండాను ఎగరవేశారు. నమాజ్ చేయడం కూడా ప్రారంభించారు. దీంతో హిందూ భక్తులకు సమస్యలు వచ్చాయి. ఇది మతపరమైన అంశం. ఫిర్యాదులు చేసిన అధికారులు పట్టించుకోవడం లేదు అని మండిపడుతున్నారు. తమిళనాడు ప్రభుత్వ దాష్టికం హిందువులను ఎలా ఊచకోతకొస్తుంది, హిందూ ఆలయాలను ఎలా నిర్వీర్యం చేస్తుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. మరి ఇలాంటి వాళ్ళ మీద ఎలా ఎదుర్కోవాలి, ధర్మాన్ని ఆలయాల్ని ఎలా కాపాడుకోవాలనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.